ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలం దివాకరపురం గ్రామంలోని రిలయన్స్ బయోగ్యాస్ ఫ్యాక్టరీ శంకుస్థాపనకు రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు బాలవీరాంజనేయ స్వామి, ప్రకాశం జిల్లా collector Tamim Ansariya, Reliance director BVK Prasad, Reliance CEO Tripathi, Kanigiri MLA doctor Narasimha Reddy, Kandukur MLA Rajesh Babu, పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు. భూమి పూజ తదనంతరం బహిరంగ సభలో పాల్గొన్నారు. తమ ప్రభుత్వం ప్రజాసేవలోనే ఉంటుందని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు, పారిశ్రామిక రంగంలోని 20 లక్షల ఉద్యోగాలే తమ యొక్క లక్ష్యంగా ఉందని తెలిపారు. కనిగిరి నియోజకవర్గంలోని ట్రిపుల్ IT railway లైన్లు, వెలుగొండ ప్రాజెక్టు తదితరాలు కావాలని ఎమ్మెల్యే ఉగ్ర తెలిపారు.
Reliance Industries Limited Integrated Compressed Biogas Hub Project Foundation Stone Laying Ceremony అండి. మరొక్కసారి ఈ సెరమనీకి ఈ భూమి పూజ మహో.